అండి, నా పేరు రమేష్, అయినవానికుంట తండా, పెద్దవూర మండలం, nalgonda జిల్లా. నా మిరపసేను అంతకుముందు 15 రోజుల కిందట వర్షం పడి చేను మొత్తం ఆ పసుపు కలర్ విధంగా మారిపోయినది. పసుపు కలర్ వచ్చిన తర్వాత చెట్టు మొత్తం ఏం లేకుండా ఆకులు సరిగా రాలేకపోయినాయి. ఈ Supergro కంపెనీ వాళ్ళది Zima అనే మా తమ్ముడు అతను ఇది డెమో కొట్టి చూడన్న అని చెప్పేసి డెమో ఇచ్చారు. ఇది కొట్టి చూశాను. కొట్టి చూసిన తర్వాత సేను పల్లగా ఉన్న సేను ఒక పసుపు కలర్లో మారిన సేను మొత్తం ఇప్పుడు ఈరోజు నల్లగా మారి ఇగురులు మంచిగా వచ్చి చేను కూడా బాగా బుట్టగట్టింది. చేను మొత్తం నల్ల కప్పులోనే ఉన్నది. పసుపచ్చ పోయి మొత్తం చేను ఇక చెప్పుకోలేనంత పచ్చగా వచ్చింది నేనైతే చూడటంలో. మళ్ళా వర్షం పడింది. వర్షం పడి కూడా ఈ చేలో నీళ్ళు ఆడాడ నిలిచినాయి కూడాను. ఇక్కడంతా నిలిచిన నీళ్ళు కూడా ఉండే. కానీ ఆ నిలిచిన తర్వాత కూడాను చేను అట్లానే ఉండింది, పచ్చగానే ఉంది. ఇప్పటికి కూడా పచ్చగానే ఉంది. చేను పల్ల బారలేదు, పసుపు కలర్ రాలేదు, మొత్తం నల్లగా ఉన్నది చేను కూడాను. చూసుకుంటే ఇప్పుడు కూడాను చేను మంచిగా బుట్ట బుట్ట వచ్చింది. ఇది ఎంత ఎగురులు వచ్చిందంటే మొన్న నేను కొట్టక ముందు 15 రోజుల కిందట ఎన్నో ఉండే పసుపు కలర్లు వచ్చి ఏం లేకుండా ఉండే చేను. ఇప్పుడు కొట్టడం వల్ల చాలా సూపర్గా వచ్చింది. మళ్ళీ ఈ Supergro అనే వాళ్ళది ఉత్తేజ్ మళ్ళీ ఈరోజు కూడా కొట్టాలని తెచ్చినాను. నేను కొట్టి 15 రోజులు అయింది. మళ్ళీ 15 రోజుల తర్వాత ఈ ఉత్తేజ్ అనే కొట్టాలని చెప్పేసి తీసుకొచ్చాను. ఇప్పటికే అదే కంపెనీ వాళ్ళదే కొట్టుతున్నాను. ఇది డెమో ఇచ్చారు, ఇది నేను తెచ్చుకున్నాను. మంచిగా ఇప్పుడు రిజల్ట్ అయితే నాకైతే పక్కాగా ఉన్నది. మిరప చేను అనేది ఇప్పటికి కూడా వర్షం పడి మొన్న 2-3 రోజులు వర్షం ఎడతెరిపి లేని వర్షం పడ్డది. పడ్డా కూడాను ఇప్పటికి చేను అయితే నల్లగానే ఉన్నది. మళ్ళీ పసుపు కలర్ అయితే రాలేదండి. సూపర్ ఉన్నది.